అప్పటి మండల రెవెన్యూ అధికారి ఎం రామచంద్రారెడ్డి గారి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. అదే విగ్రహాన్ని కూడా జనవరి 28వ తేదీ 2024 సంవత్సరం ఈరోజు మనం ఇక్కడే విద్యాలయంలోనే ఒక కవివరేణ్యుని యొక్క విగ్రహాన్ని సాక్షాత్తు చదువుల తల్లి అయినటువంటి సరస్వతి మాత పక్కననే, అంటే తల్లి కుమారులు ఒకే వేదిక మీద ఉండే విధంగా నిర్మాణం జరగడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. మరి విగ్రహానికి అనుమతి ఇచ్చినటువంటి జిల్లా సర్వోన్నతాధికారి గారికి, అలాగే మన రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి, పాఠశాల ప్రధానోపాధ్యాయులకు బద్దెన కళాపీఠం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసుకోవడానికి, ఇంత గొప్పగా జరిగేదానికి కళాపీఠంలో అందరూ కష్టపడ్డారు. కానీ ప్రత్యేకంగా ఒక ఇద్దరు ముగ్గురు మిత్రులు చేసినటువంటి కృషి చాలా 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 ప్రశంసనీయం. మా అందరినీ కూడా
ఉత్సాహపరుస్తూ కార్యక్రమాల్లో భంగం లేకుండా ఇంత గొప్పగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కళాపీఠం ఉపాధ్యక్షులు, బద్దెన విగ్రహ కమిటీ చైర్మన్ అయినటువంటి సివి నాగేశ్వరరావు గారికి ఒకసారి ఘనంగా చప్పట్ల ద్వారా అభినందన తెలియజేద్దాం. ఎక్కడున్నారు సార్? కార్యక్రమం అనుకున్న తరువాత కనీసం గంట అయినా వృధా కాకుండా నిరంతరము కూడా కష్టపడుతూ మన విగ్రహ కమిటీ కన్వీనర్ అయినటువంటి చింతంరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గరగా ఉండి, అలాగే ప్రధాన కార్యదర్శి బలపనూరు శంభు ప్రసాద్ గారు దూరంగా ఉన్నప్పటికీ బాధ్యతలతోటి ఫోన్ ద్వారా విషయాన్ని సేకరిస్తూ, మా సాంస్కృతిక కార్యదర్శి అయినటువంటి కోటపాటి ఓబులేసు గారితో చర్చించి ఈ కార్యక్రమం విజయవంతం చేసేదానికోసం మనందరము ఏమేమి చేయాలనే ప్రణాళిక సిద్ధం చేసినటువంటి మిత్రులు అందరికీ, ప్రతి ఒక్కరికి ఈ వేదిక ద్వారా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బద్దెన కళాపీఠానికి మొట్టమొదటి అధ్యక్షులుగా కేఎల్ఎన్ ప్రసాద్ గారు ఉన్నారు. ఆయన హైదరాబాద్లో ఉండి వయసు రీత్యా ఆరోగ్యం సహకరించక రాలేకపోవడం జరిగింది. తదుపరి భాషా పండితులుగా పనిచేసి విశ్రాంతి జీవితం గడుపుతూ కళాసేవ చేసేటువంటి గౌరవనీయులైనటువంటి శ్రీ గడి పుల్లంరాజు గారు కళాపీఠానికి, ఆ తరువాత కీర్తిశేషులు ఇక్కడే తెలుగు పండితులుగా ఉన్నటువంటి దుర్భాక సుబ్రహ్మణ్యం గారు కళాపీఠానికి అధ్యక్షులుగా ఉండి కొనసాగారు.
ఆ తదనంతరం మరలా గడి పుల్లంరాజు గారు రెండవసారి అధ్యక్షులుగా ఉన్నారు. ఆ తరువాత సంస్కృత పండితులు, విశ్రాంత ప్రజెంట్ పండితులుగా ఉంటూ ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ బోవిల్ల సుబ్బారెడ్డి గారు 2 సార్లుగా కళాపీఠానికి అధ్యక్షులుగా కొనసాగారు. సిపి నాగేశ్వరరావు గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం సార్. విగ్రహ కమిటీ చైర్మన్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఆ తదుపరి కళాపీఠంలో ఒకళ్ళు ఇద్దరు కాకుండా ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రధాన కార్యదర్శి బలపనూరు శంభు ప్రసాద్ గారు, మరి మన సాంస్కృతిక కార్యదర్శిగా ఉన్నటువంటి రాష్ట్ర స్థాయిలో గొప్ప కళాకారులు, మ్యూజిషియన్గా ఉన్నటువంటి మ్యాజిక్ వైభవ్ ప్రసాద్ గారు, అలాగే తెలుగులో పనిచేస్తూ సీనియర్ అసిస్టెంట్గా కళాపీఠంలో కొనసాగుతున్నటువంటి గౌరవనీయులు బోధనబోయిన మల్లికార్జునరావు గారు, ఆర్థిక శాఖ కార్యదర్శిగా ప్రస్తుతం కొనసాగుతూ అందరికీ పెద్ద ఆయన ఏ సమయంలో అవసరమైన అందుబాటులో ఉన్నటువంటి మన్నేపల్లి రాజయ్య గారికి, కత్తి బ్రహ్మయ్య గారు అలా ఫోన్ చేయాల్సింది ఒకసారి. అధ్యక్షులుగా ఉన్నటువంటి రాఘవరెడ్డి సార్ వచ్చినట్టే వాకమల్ల రాఘవరెడ్డి గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి కళాపీఠం సభ్యులు ప్రధానంగా మరి చింతపరెడ్డి రామచంద్రారెడ్డి గారు, కోటపాటి ఓబులేసు గారు, అలాగే వీరితో పాటు కళాపీఠాన్ని మాకంటే ముందుగా తీసుకెళ్లి ఎక్కడికో తీసుకెళ్లి నిలబెట్టినటువంటి కళామతల్లి ముద్దు బిడ్డల్లో ప్రధానమైనటువంటి వ్యక్తి మాకు మా యలవర్తి మధుసూదన్ గారు. వాస్తవంగా సుమతి శతక పద్యాలతోటి, కట్ట నరసింహులు గారి వ్యాఖ్యానంతోటి ఈరోజు యూట్యూబ్ ద్వారా ప్రపంచానికి చాటేటువంటి ఘనత మా యలమర్తి మధుసూదన్ గారు. అలాగే కళామతల్లి ముద్దు బిడ్డలైనటువంటి శ్రీహరిరావు గారు, కిరణ్ కుమార్ గారు, మరి మా పాండ్యం నరసింహులు గారు, పొత్తపి కొండయ్య గారు, కళామతల్లి ముద్దుబిడ్డ భజన ఆయన వచ్చేసి ఇప్పుడు నందలూరు మండలం పొత్తం నుంచి ఇచ్చేయడం చాలా చాలా విశేషంగా ఉంది. అలాగే సివి గారు బిజీగా ఉన్నాడు పాపం ఆయన. తదుపరి కార్యక్రమాన్ని మన సాంస్కృతిక శాఖ కొనసాగించాలని ఓపులేస్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తూ అందరూ కార్యక్రమాన్ని సహకరించి విజయవంతం చేసేందుకు సహకరించాలని ఆహ్వానాన్ని మీ నుంచి వచ్చినటువంటి లాయం యోగయ్య ఫ్రెండ్స్ సేవా సంఘం అధ్యక్షునికి ఒకసారి వేదిక మీదకి రావాల్సిన స్వాగతం పలుకుతున్నాం. రండి రండి ఒకసారి. ఎప్పుడు కార్యక్రమం ఉన్నా భజన కళాపీఠం అంటే ముందంజలో ఉండి వాస్తవంగా సహకరిస్తున్నారు. ఒక్కసారి అభినందనలు మీకు కూడా. అలాగే డాక్టర్ నరసింహారెడ్డి గారికి, టీచర్ నాగేశ్వరరెడ్డి గారికి, సింగరయ్య గారికి, మున్రెడ్డి చంద్రశేఖర్ గారికి, నా మిత్రులు జేపీ రవికుమార్ గారికి, వాకారామయ్య గారు ఉపాధ్యక్షులు వస్తున్నారు వారికి, ఎస్ వెంకట సుబ్బయ్య గారు మరి ఆ సలహాదారులు వారికి సాదరంగా స్వాగతం పలుకుతూ తదుపరి కార్యక్రమాన్ని మరి అందరికన్నా ముఖ్యంగా మీడియాలో ఈ కార్యక్రమాన్ని భద్రపరిచి ఎంతో మందికి చేసేటటువంటి మా మిత్రుడు మరి వినయ్ కుమార్ గారికి, నాగేంద్ర వెంకట సుబ్బారెడ్డి గారికి, మా వెంకట్ గారికి, మరి అలాగే మా కళామతల్లి ముద్దు బిడ్డలు పేర్లు ఒకసారి అంచెవర్ల కృతజ్ఞత అందరికీ ఒకసారి శుభాకాంక్షలు. Badvel friends association secretary Ramana గారు వస్తున్నారు. Welcome sir Ramana గారు. వెంకట సుబ్బయ్య గారికి ఆర్థికంగా అడిగిన వెంటనే కాదనకుండా తదుపరి కార్యక్రమంలో కూడా తెలియజేస్తాను నేను.
ఆర్థిక సహాయం కమిటీ సభ్యులతో పాటు కమిటీలో లేనటువంటి బయట ఉన్నటువంటి సంఘాల వారు, దాతలు అందరూ కూడా, రామయ్య సార్ welcome, అందరూ కూడా సహకరించి ఈ రోజు బద్దెన విగ్రహావిష్కరణ కార్యక్రమంలో చాలా గొప్పగా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బద్దెన కళాపీఠం తరపున తదుపరి కార్యక్రమాన్ని కోటపాటి ఓబులేసు గారు కొనసాగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you sir. కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గర్వపడే విధంగా.